సెకండ్ జనవరికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన మరియు latest current affairs అయితే ఉన్నాయి. వీడియో కనుక మీకు యూస్ఫుల్ ఉంటే తప్పనిసరిగా వీడియోను లైక్ అయితే చేయండి. సిఆర్పిఎఫ్ తాత్కాలిక డీజీగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? సిఆర్పిఎఫ్ యొక్క నూతన తాత్కాలిక డీజీగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? ఆన్సర్ వితుల్ కుమార్. కేంద్ర రిజర్వ్ పోలీస్ దళం తాత్కాలిక అధిపతిగా సీనియర్ ఐపీఎస్ అధికారి వితుల్ కుమార్ బాధ్యతలు చేపట్టారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై మూడు బ్యాచ్కు చెందిన ఉత్తరప్రదేశ్ క్యాడర్కు చెందిన ఐపీఎస్ అధికారి. నూతన సంవత్సరం వేడుకలకు సందర్భంగా బ్రిటన్ రాజు ప్రకటించిన రెండు వేల ఇరవై ఐదు యొక్క హానర్స్ జాబితాలో ఎంతమంది భారతీయ వ్యక్తులకు చోటు దక్కింది? నూతన సంవత్సరం వేడుకల సందర్భంగా బ్రిటన్ రాజు ప్రకటించిన two thousand twenty five honours జాబితాలో ఎంతమంది భారతీయ సంతతికి చెందిన వ్యక్తులకు చోటు దక్కింది? ఆన్సర్ ముప్పై మందికి. నూతన సంవత్సర వేడుకలకు సంబంధ సందర్భంగా బ్రిటన్ రాజు ప్రకటించిన రెండు వేల ఇరవై ఐదు హానర్స్ జాబితాలో ముప్పై మంది భారతీయ సంతతికి చెందిన వ్యక్తులకు చోటు లభించింది. వీరిలో విద్యావేత్తలు, వైద్యులు, రాజకీయ నాయకులు మరియు ఇతర రంగాలకు చెందిన వారు ఉన్నారు. వీరితో సహా మరో పన్నెండు వందల మందికి ఈ గౌరవం దక్కించుకున్నారు. ఏటా ఈ జాబితాను యూకే క్యాబినెట్ రూపొందించి రాజు పేరు మీద విడుదల చేస్తుంది. ఏ దేశం భారత పర్యటనకు వచ్చే పర్యాటకుల లైసెన్స్ లేని శాటిలైట్ ఫోన్స్ వాడవద్దని ఆదేశాలు జారీ చేసింది? ఏ దేశం భారత పర్యటనకు వచ్చే టూరిస్టులకు లైసెన్స్ లేని శాటిలైట్ ఫోన్స్ను వాడొద్దని ఆదేశాలు జారీ చేసింది? బ్రిటన్ దేశం. భారత పర్యటనకు వెళ్లే బ్రిటిష్ పౌరులు లైసెన్స్ లేకుండా శాటిలైట్ ఫోన్లు వెంట తీసుకువెళ్లడం, ఆపరేట్ చేయడం నిషిద్ధమని యూకే ప్రభుత్వం తమ పౌరులకు మార్గనిర్దేశం చేసింది. ఎందుకంటే అలాంటి ఫోన్లు తీసుకొచ్చిన వాళ్ళని భారతదేశ పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఈ నిబంధన కేవలం భారతదేశాన్ని మాత్రమే బ్రిటన్ అయితే సూచించింది. భారతదేశ సముద్ర తీరం ఎన్ని వేల కిలోమీటర్ల మేర పెరిగింది? ఆన్సర్ పదకొండు వేలు. భారత సముద్ర తీర పొడవు నలభై ఎనిమిది శాతం పెరిగింది. Indian Naval Hydrographic Office Survey of India nineteen seventeen data ప్రకారం దేశంలోని తొమ్మిది రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల సముద్ర తీర పొడవు ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల మేరలో ఉండగా, తాజాగా నేషనల్ మారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేట్ నిర్దేశించిన విధి విధానాల ప్రకారం రీవెరిఫికేషన్ సర్వేలో మలుపులు, వంపులను కూడా లెక్కించడంతో ఈ పొడవు సుమారుగా పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒకటి వేల కిలోమీటర్లు మేర పెరిగింది. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం యొక్క పొడవు గతంలో తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ డెబ్బై కిలోమీటర్ల నుంచి ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ ఏడు మూడు కిలోమీటర్ల మేర పెరిగింది. ఇది ఎనిమిది పాయింట్ పదిహేను శాతం మేర పెరిగింది. తమిళనాడు తీర పొడవు తొమ్మిది వందల ఆరు పాయింట్ తొంభై కిలోమీటర్ల నుంచి ఒక వెయ్యి అరవై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్ల చేరింది. ఇప్పటి వరకు రెండవ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ తాజా అధ్యయనం వల్ల మూడవ స్థానానికి పరిమితం అవుతుంది. దీనిలో గుజరాత్ ఒక వెయ్యి రెండు వందల పద్నాలుగు పాయింట్ డెబ్బై పాయింట్ల కిలోమీటర్ల నుంచి రెండు వేల మూడు వందల నలభై పాయింట్ ఆరు రెండు కిలోమీటర్లకు తీర సముద్ర రేఖ పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నవంబర్ త్రైమాసికంలో ఆర్థిక ద్రవ్య లోటు ఎంత శాతానికి చేరింది? ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు లక్ష వేల కోట్లు. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొలి ఎనిమిది నెలల్లో ద్రవ్యలోటు యొక్క వార్షిక లక్ష్యంలో యాభై రెండు పాయింట్ ఐదు శాతానికి చేరింది. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? నవీన్ కణితి. జాతీయ స్థాయిలో ఉన్న కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్కు క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా నవీన్ కణితి నియమితులయ్యారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యదేశంగా ఏ దేశం చేరింది? ఆన్సర్ పాకిస్తాన్. ఐరాస భద్రతా మండలిలో పాకిస్తాన్కు తాత్కాలిక సభ్యదేశంగా చేరింది. జపాన్ స్థానంలో పాకిస్తాన్కు ఈ హోదా లభించింది. పాకిస్తాన్కు ఈ హోదా దక్కడం ఎనిమిదవ సారి. టై హైదరాబాద్ ప్రెసిడెంట్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ రాకేష్ పగడాల. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే టై హైదరాబాద్ ప్రెసిడెంట్గా రాజేష్ పగడాల నియమితులయ్యారు. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు యూస్ఫుల్ ఉంటే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. Thanks for watching TechZao.